అందరికీ నమస్కారం అండి. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. వాడపల్లి స్వామి కోసం మొన్న అప్లోడ్ చేశాను కదా, దాని కంటిన్యూషన్ అనమాట. అన్నవరం చేరేటప్పటికి నాకు నైన్ ట్వంటీ అలాగైందనమాట. మేము కార్లో వెళ్ళామని చెప్పాను కదా, వచ్చేటప్పటికి ఇంకా అంతా ఒకసారి చెక్ చేసుకొని ఇంకా స్వామివారికి మనం అక్కడ రెండు రకాలు ఉంటాయండి వ్రతాలు చేయడానికి. ఒకటి త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది, కంపార్ట్మెంట్లో చేస్తారు. ఇంకొకటి ఏమో టూ థౌజండ్ అనమాట. స్వామివారి మూల విరాట్ దగ్గర చేస్తారు. దేనికదా మనకి ఏం కావాలంటే అది చేయొచ్చు అనమాట. మాకు అంతా అయ్యేటప్పటికి పదకొండున్నర అయ్యింది అక్కడ. అయితే స్వామివారి కోసం చిన్నగా చెప్తాను, అందరికీ తెలుసు. ఈ స్వామివారి కోసం తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఆంధ్రప్రదేశ్లోని అన్నవరం కొండపై వెలిసిన శ్రీ సత్యనారాయణ స్వామి క్షేత్ర దేశవ్యాప్తంగా ఎంతో ప్రఖ్యాతిగాంచింది. ఇక్కడ దేవుడు విష్ణువు యొక్క సత్యనారాయణ రూపం. ఈ క్షేత్ర పురాణం కథలు శ్రద్ధగా వినిపిస్తాయటండి. పూర్వం భూమిపై ధర్మం తగ్గి అవిధేయత పెరుగుతున్న కాలంలో ప్రజలు తపస్సులు యజ్ఞాలు చేయక భోగాలకు విలాసాలకు లోనయ్యారని చెప్పి దీన్ని చూసిన విష్ణుమూర్తి ప్రజలు ధర్మబోధన చేయడానికి ఈ వ్రతాన్ని భూమిపైకి తీసుకొచ్చారనమాట. తాను ప్రజలకు విదేశంగా ఈ ఉపదేశం ఇచ్చారట. నన్ను సత్యనారాయణుడిగా ఆరాధించిన వారు, సత్యవ్రతం చేసిన వారు వారి వారి పాపాలు పోయి కష్టాలు తొలగి సుఖ సంపదలు పొందుతారు అని చెప్పి సత్యనారాయణ స్వామి ఇలా తెలియచేశారటండి. అయితే ఇంకా అన్నవరం పైన తను ఎలా వచ్చారనంటే, శ్రీ వెంకయ్య నాయుడు అనే భక్తులు చాలా యుగాల తర్వాత తూర్పుగోదావరి జిల్లాలో వెంకయ్య అనే పండితుడు సత్యనారాయణ స్వామిని గుండెల్లో నమ్ముకుని ప్రతిరోజు తపస్సు చేసేవారట. ఆయన ఒకరోజు ఆయన స్వామి సాక్షాత్కరమిస్తూ, ఈ కొండపైన నేను సత్యదేవుడిగా నివాసం ఉండాలనుకుంటున్నాను, నన్ను ప్రతిష్ఠించు అని చెప్పి ప్రజలు అందరికీ మంచి జరుగుతుందని ఆయన కల్లో చెప్పారట. అప్పుడు ఆ వెంకయ్య నాయుడు ఈ గ్రామ ప్రజలందరూ కలిసి అక్కడ తవ్వించగా ఆ కొండపైన ఒక దివ్యమూర్తి శివుడు, విష్ణువు, బ్రహ్మల త్రిమూర్తి స్వరూపం బయటపడ్డదటండి. అందుకని చెప్పి ఈ అన్నవరం స్వామి తలభాగం బ్రహ్మ ప్రతీక, మధ్య భాగం విష్ణువు స్వరూపం, పాదభాగం శివుని ప్రతీక. అంటే ఒకే విగ్రహంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు దర్శనమిస్తారట. ఇది ప్రపంచంలో అత్యంత అరుదైన విశేషం, ఇది అందరికీ తెలుసు. అందువల్లనే దేవుణ్ణి సత్యదేవుడు లేదా శ్రీ సత్యనారాయణ స్వామి అని పిలుస్తారు. ఈ కొండపైన భగవంతుడు ప్రత్యక్షమైన తర్వాత ఈ ప్రాంతం అపారమైన అన్నదాన పరంపరకు, పంటలకు, సంపదలకు కేంద్రంగా మారిందట. అన్ని రకాలుగా సుభిక్షంగా ఉందన్నమాట కొండపైన. అయితే ఇంకో కథనం ఏమని చెప్తారంటే, అన్నపూర్ణమ్మ ప్రసన్నత వలన ఈ ప్రాంతం ఎప్పుడు ధనధాన్య సమృద్ధి ఉండేది, అందుకే అన్నవరం పే అని పేరు వచ్చిందని ఇంకో కథనంలో చెప్తారట. అయితే ఇక్కడ ఈ స్వామివారి వ్రతం చేసుకున్న వాళ్ళకి సంతాన ప్రాప్తి, ఆరోగ్యం, భక్తి, సంపద, కుటుంబ ఐక్యత, కోరికల ఫలసిద్ధి అన్నీ కలుగుతాయని పురాణాలు చెప్తాయటండి. స్వామివారి వ్రతం చేసిన వెంటనే కోరిక నెరవేరిన అభిజ్ఞాలు అనేకమే ఉన్నాయి. గోదావరి నది ఒడ్డున ఉన్న ఈ క్షేత్రం చాలా పవిత్ర శక్తిపీఠంగా భావిస్తారు. దీని సారాంశం ఏంటంటే, అన్నవరం సత్యనారాయణ స్వామి భక్తులు కోరికలు నెరవేర్చే త్రిమూర్తి స్వరూప దైవం దైవం అని చెప్పి మనం నమ్మాలట. అందరికీ తెలుసు, పెళ్ళైన కొత్తలో ఆ సెకండ్ డే అనుకుంటా మనం సత్యనారాయణ వ్రతం చేయిస్తాము. గృహప్రవేశం చేస్తామంటే సత్యనారాయణ వ్రతం అవ్వంది, అసలు మన గృహప్రవేశం జరగదు. ఇంకా ఎవ్రీ ఇయర్ చేసుకుంటారు. ఎవ్రీ ఇయర్ ఇక్కడ ఇంట్లో చేయడానికి కుదరదు, కొండపైన చేయించుకుంటారు. సత్యనారాయణ స్వామి వారి కోసం తెలియంది ఎవ్వరూ లేరండి. ఆ కథ కూడా అంత ముఖ్యమైన కథ. ఇక్కడ నైవేద్యం అందరికీ తెలుసు కదా, చాలా చాలా ఇష్టం, చాలా ప్రత్యేకమైనది కూడా.
అయితే ఈ ట్రిప్ చాలా అద్భుతంగా అయిందండి. నేను, మా హస్బెండ్, కన్నా, మా అమ్మగారు వెళ్ళామన్నమాట.
తక్కువ మంది వెళ్తే ఒక్కోసారి ఒక్కోలా ఉంటుంది బెనిఫిట్, ఎక్కువ మంది వెళ్తే భలే బాగా అనిపిస్తుంది కదా. బట్ అనుకోకుండా వెళ్ళాము. అంటే ఎప్పటి నుంచి అనుకుంటున్నాము, సడన్గా కుదిరిందనమాట. చాలా చక్కగా స్వామివారి దర్శనం అయ్యిందండి. ఇంకోసారి నేను స్వామి వారి కోసం ఇంకా వివరంగా చెప్తానన్నమాట. వివరంగా మీన్స్ పైన అంతా నీట్గా చూపిస్తాను మీకు. స్వామివారి దయవల్ల ఇంకోసారి వెళ్తే అంతా ఆయన దయ వల్లే జరుగుతుందని నేను నమ్ముతాను, అంతే కదండి.
నిజంగా నేను స్వామివారిని చూసి అలాగ మనసులో ధ్యానించుకొని ఉండిపోయాను. నాకు అంత బాగా నచ్చారు స్వామివారు. ఇంకోసారి మాట్లాడడం నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.